డియర్ ఫ్రెండ్స్ చూడండి, ఈ డిజైన్ అనేది ఓన్గా నేను క్రియేట్ చేశాను. ఇలా బార్డర్ అనేది వేసుకోవచ్చు. చూడండి డిజైన్ కుడదాం. చూడండి, స్టార్టింగ్ అనేది ఫ్లవర్ అనేది ఉంది కదా, ఈ ఫ్లవర్ అనేది ఇక్కడ ఒక పూస వేసి మళ్ళీ ఇంకో అవుట్లైన్ వేసి కాటన్ దారం అనేది తీసుకోవాలి మీరు కింద నుంచి. ఇలా తీసుకుని ఇలా 6 అనేవి రావాలి. 6 వచ్చేటట్లుగా నీట్గా మీరు ప్లాన్ చేసుకుని ఇలా కుడితే చూడండి. రెండోది ఏంటంటే గోల్డ్ పూసలు అనేవి వేయాలి. ఇలా అనేది ఒక స్టిచ్ వేసి ఇంకో స్టిచ్ 3 స్టిచ్లలో ఒక పూస అనేది పెట్టిన తర్వాత ఇంకో స్టిచ్లో ఇంకో పూస అలా అనేది పెట్టుకుంటూ నీట్గా వెళ్ళి ఇలా ఫ్లవర్ అనేది ముందు తయారు చేసుకోండి. చేసుకున్న తర్వాత చూడండి ఫస్ట్ ఏంటంటే ఈ దాంట్లో ఏదైతే ఫ్లవర్ ఉంది చూసారా, ఆ ఫ్లవర్కి నీట్గా జర్దోసి అనేది చిన్న చిన్న ముక్కలు తీసుకుని నీట్గా ఇలా అనేది తిప్పండి. తిప్పి ప్రశాంతంగా ఇలా మీరు వేసేస్తే నీట్గా చూడండి, ఇలా అనేది వేసేస్తే చూసారా ఇలా వచ్చిందో. ప్రతి ముక్కలు కూడా చిన్న చిన్నవి తీసుకుని మీరు నీట్గా, మీకు ఒక్క దారంతో నడిచే సూది అయితే చిన్న చిన్న ముక్కలు తీసుకోండి ఎవరైతే నేర్చుకునే వాళ్ళు. కాకపోతే ఏంటంటే కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్ప మిగతా మీకు ఈ వర్క్లో ఎక్కడైతే మీకు గ్రిప్ ఉందో వాళ్ళందరూ ఖచ్చితంగా ఈ జర్దోసి సూదియే వాడండి. ఇలా చక్కగా నీట్గా ఇలా వేసుకున్నప్పుడు ఇప్పుడు చూడండి ఇలా అనేది నీట్గా వేసుకున్న తర్వాత లోపలికి వెళ్ళేటప్పుడు ఏం చేయాలంటే ఖచ్చితంగా ఇక్కడ అనేది లోపలికి ఈ టర్నింగ్లో ఇలా ముడి వేసేయండి. వేసేస్తే మధ్యలో గ్యాప్ ఉంది చూసారా, ఆ మధ్యలో గ్యాప్ అనేది కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు చూడండి ఇక్కడ నుంచి ఏంటంటే ఇలా కాటన్ దారం అని తీసుకుని నీట్గా, నేను ఎక్కువ జర్దోసి అనేది తీసుకున్నాను, మీరు చిన్న చిన్న ముక్కలే తీసుకోండి. నీట్గా ఒక్కొక్క కుట్టు అనేది నీట్గా ఇలా వేసుకుంటే ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ అవుతుంది. ఈ ఫ్లవర్ అవ్వంగానే ఇప్పుడు చూడండి ఇక్కడ అనేది ఒకటి ఇలా వేసి నీట్గా ఇక్కడ చూడండి చమ్కీ మీద నేను పూస పెడుతున్నాను. చమ్కీ మీద పూస అనేది పెట్టి దాని మెడలోకి ఇలా అనేది వేసి పూస అనేది కిందకి లాగుతున్నాను చూసారా. మళ్ళీ చూడండి ఇక్కడ ఆపోజిట్ అనేది ఇంకోటి వేస్తున్నాను. వేసినప్పుడు ఇలా అనేది వేసి దాంట్లో నుంచి ఇలా హోల్లో నుంచి ఇలా పెట్టి చమ్కీలో నుంచి ఈ పూస మీద పూస అనేది చమ్కీ మీద నుంచి ఉంటుంది. ఈ దాని మెడలోకి వేయాలి. ఈ మెడలోకి ఇలా ఇలా చక్కగా ఇది చూసారా, ఇలా కొంచెం పెద్దదే లాక్కోండి. లాక్కుని ఈ మెడలోకి ఇలా వేసి కింద దారం లాగండి. చూసారా ఇలా అనేది పడిపోతుంది, ఈ చమ్కీ మీద ఉంటుంది. ఇంకోసారి చూపిస్తాను చూడండి జాగ్రత్తగా. ఇక్కడ అనేది ఏంటంటే ఇలా అనేది ఒక స్టిచ్ అనేది వేసిన తర్వాత ఇక్కడ అనేది ఇలా ఈ చమ్కీ ఉంది చూసారా, చమ్కీ కింద భాగంలో ఇలా అనేది కుట్టు వేసిన తర్వాత దాని పైకి ఇలా తీసుకొచ్చిన తర్వాత కుట్టు అనేది ఇది చూసారా, ఈ ఏదైతే ఈ ముడి ఉంది చూసారా పైకి వచ్చింది, ఈ రెండు దారాలతో కలిపి ఇది దీని మెడలో వేసేయాలి. ఇలా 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 చూడండి, దీని మెడలో వేసి కింద దారం అనేది లాగాను. లాగంగానే అది వెళ్ళి మెడలోకి ఇలా వెళ్ళి నీట్గా కింద లాగంగానే దీంట్లో పడిపోతుంది. దేంట్లోకి? దీని మెడలోకి పడిపోతుంది. ఈ పూస మెడలోకి పడిన తర్వాత ఇలా లాగితే ఇది కరెక్ట్గా దీంట్లోకి దిగిపోతుంది అనమాట. ఇలా అనేది జరుగుతుంది. ఇంకోసారి చూపిస్తాను, జాగ్రత్త చూడండి.
కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ మగ్గం వర్క్ యాప్ అనేది వస్తుంది, ఈ రాధాకృష్ణుడి బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉంటుందంటే my dear friends, 100% guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం మగ్గం వర్క్ యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం. చూడండి వర్క్ నీట్గా గమనించండి ఫ్రెండ్స్, ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇలా అని చూడండి, ఇలా అనేది మెల్లోకి వేసిన తర్వాత నీట్గా ఇలా అనేది వేసి చక్కగా ఇలా అనేది ఇటువైపు వేసి పూస అవుట్లైన్ అనేది చక్కగా ఇలా అనేది దీనిలోకి చమ్కీలోకి వేసిన తర్వాత ఈ పూస మెల్లోకి వేయడమే మెయిన్ వర్క్ అనమాట. ఇది వేసి నీట్గా మళ్ళీ వచ్చేసింది చూసారా, ఇలా రాకూడదు. అందుకని నేను చెప్పేది ఏంటంటే ఒకసారి ఇలా కుట్టి వేసిన తర్వాత ఇలా అనేది నీట్గా వేసిన తర్వాత దాని లోపలికి ఇలా అనేది వేసిన తర్వాత దీంట్లోకి మెల్లోకి ఇలా వేయాలి. వేస్తే చూసారా ఎలా పడిపోయిందో, అలా అనేది పడిపోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, రెండింటికి మధ్యలో వేసి ఒక పూస అనేది గోల్డ్ పీస అనేది వేశాను. వేసిన తర్వాత ఏం చేశాను, దాంట్లో నుంచి ఒకటి లాగి దాని మెడలోకి ఇలా వేసా. వేసాం కానీ చూసారా ఇక్కడ అనేది ఎంతవరకు వచ్చింది, ఫ్లవర్ లాగా వచ్చింది. రాగానే ఏం చేయాలంటే ఇక్కడ డీలా వదలకూడదు, కింద దారం అనేది ఇక్కడ ముడి వేసేయాలి. అంటే అన్ని మెడలోకి ఉండిద్ది కదా, అన్ని మెడలోకి ఈ దారం అనేది ఉంటుంది కదా, ఇలా ఇలా వెళ్ళి ఇక్కడికి వెళ్ళి ఇక్కడ నుంచి వచ్చింది, ఇక్కడికి ఇక్కడ వచ్చేటప్పటికి ముడి వేసేయాలి మధ్యలో కంపల్సరీగా. వేయకుండా మీరు అలా వదిలేసారనుకోండి ఇవన్నీ లూజ్ అయిపోతాయి, ఈ మెడలో నుంచి ఇలా పైకి వచ్చేస్తాయి అన్నమాట. అందుకని ఇక్కడ ముడి వేసేసి అప్పుడు మీరు ఒక జర్దోసి అనేది కరెక్ట్గా ఇలా వేసి జర్కన్ స్టోన్స్ కోసం ఒక రౌండ్ అనేది చక్కగా మీరు ఇలా కుట్టుకోండి. ఇలా ప్రతి వర్క్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా వర్క్ అనేది చేసిన తర్వాత నెక్స్ట్ అనేది చూడండి. చూసారా, ఇప్పుడు చూసారు కదా చమ్కీ మీద మోతీ అనేది ఎలా ఉందో, ఈ మోతీ అనేది అలా ఉందన్నమాట. చూడండి, ఆ తర్వాత ఏం చేయాలి తెలుసా, ఆ చమ్కీ పక్కన నుంచే అవుట్లైన్ అనేది కలర్తో కుట్టాలి, వేరే కలర్తో. ఇలా అనేది డిఫరెంట్ వర్క్ అనేది వేసుకుంటే మీకు వర్క్ అనేది ఎక్సలెంట్ ఉండడమే కాకుండా చాలా డిఫరెంట్గా ఉంటుంది. చూసేవాళ్ళు కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి ఈ వర్క్ అనేది కంపల్సరీగా మీరు ఈ డిఫరెంట్ ఫ్లవర్స్ అనేవి కంపల్సరీగా ఒకసారి ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు ఈ డిఫరెంట్ ఫ్లవర్స్ అనేవి మీ ఈజీగా వేసేయగలుగుతారు. నేను వేసింది చూసారు కదా, కలర్ అనేది వచ్చేసింది. ఇక్కడ చూసారా, అన్నిటికన్నా వర్క్ అనేది ఏది ఫ్లవర్ బాగుంది మీకు ఇక్కడ అన్నిటికన్నా ఈ మూడు ఫ్లవర్స్ కూడా సేమ్ అయిపోయాయి. ఇప్పుడు వచ్చేటప్పుడు ఈ అవుట్లైన్ ఏంగానే లుక్ వచ్చింది దీనికి. ఈ చమ్కీ మీద పూస వేసినప్పటికి కూడా ఇక్కడ జరకన్ అనేది పెట్టాలి. ఇప్పుడు నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం. ఈ ఆకు అనేది చక్కగా ముందు కుట్టాలన్నమాట. ఈ ఆకు అనేది సగం అనేది కుట్టాలి, సగం ఒక షేడ్ అనేది రావాలి. అంటే ఈ సిల్వర్ అనేది ఒకవైపు వేస్తున్నాను. ఈ ఆకు అనేది చాలా నీట్గా కుట్టండి my dear friends. ఇక్కడ మీకు చూపిస్తాను ఆ పద్ధతి ఏంటో, మీకు అర్థమవుతుంది. ఇలా అనేది కుట్టిన తర్వాత చక్కగా ఇలా వచ్చి నీట్గా ఇక్కడ కిందకు వచ్చేయండి. ఇలా ఇలా వచ్చేసిన తర్వాత దీంట్లో లోడింగ్ అనేది లాగండి. ఇక్కడ చూడండి, లోడింగ్ అనేది ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అంటే 1 2 1 2 1 2 ఇలా 1 2 1 2 ఇలా స్టిచ్ అనేది అటు రెండు ఇటు రెండు స్టిచెస్ అనేవి చేసుకుంటూ నీట్గా ఇలా అనేది లోడింగ్ అనేది చేసేయండి. పైదాకా అలాగే చేసుకుంటూ వెళ్ళాలి. వేసుకుని వెళ్ళిన తర్వాత నెక్స్ట్ వర్క్ అనేది చూపిస్తాను చూడండి. చూడండి, ఇక్కడ అనేది ఏంటంటే ఇలా అనేది వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఆ గ్యాప్ అనేది మెయింటైన్ చేయాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి చూడండి, నేను చూపిస్తున్నాను, డైరెక్ట్గా ఇక్కడ లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఇటు నుంచి రెండు, ఇటు నుంచి రెండు, ఈ సన్నగా వేసేసిన తర్వాత నెక్స్ట్ చూడండి, ఇటు రెండు ఇటు రెండు అనేది స్టిచ్చెస్ అనేవి కంపల్సరీగా వేయాల్సిందే. చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఇటు రెండు ఇటు రెండు. అవుట్లైన్ వేసి అటు పక్క వేసా, అవుట్లైన్ వేయకుండా ఇటు పక్క వేస్తున్నాను. చూసారా, ఈ లోడింగ్ అంటారు ఈ వర్క్ని. ఈ లోడింగ్తోనే ఈ వర్క్ అనేది కంప్లీట్ చేయాలి. ఈ లోడింగ్ అనేది కంపల్సరీ వేసుకోవాలి my dear friends, గుర్తుపెట్టుకోండి. ఈ లోడింగ్తోనే వర్క్ అనేది చాలా నీట్గా చేసుకుంటే చక్కగా.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది ఈజీగా మీరు కుట్టేయవచ్చు. ఇప్పుడు చూడండి, ఇలా అనేది కుట్టేసిన తర్వాత ఇప్పుడు వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఈ ఆకు అనేది కంప్లీట్ అయిపోగానే ఇక్కడ ఒక ట్విస్ట్ అనేది ఉంది చూడండి. చూడండి, చాలామంది ఏంటంటే అవుట్లైన్ అనేది, ఈ ట్విస్ట్ ఏంటంటే అవుట్లైన్ అనేది కలర్ అనేది వేస్తారు, కానీ నేను జర్దోసి వేస్తున్నాను. చూసారా ఎంత ఎంత దూరానికి స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇలా నీట్గా వేసుకుని ఇప్పుడు చూడండి, ఇలా అనేది స్టిచ్చెస్ అనేవి కొంచెం పెద్దవి వేసుకోండి పర్లేదు, కానీ ఆ కోణం దగ్గర వచ్చేటప్పటికి నీట్గా ఒక స్టిచ్ అనేది ఇలా పెంచుకుని ఇలా అనేది 1 2 అనేది వేసి ఇలా చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది ఇలా వేసిన తర్వాత ఇలా స్టిచ్ అనేది చేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఇంకో స్టిచ్ వేసి ఇలా నీట్గా ఇటువైపు వేసి ఇటువైపు వేసి అటువైపు వేసి ఇలా వేసి ఇప్పుడు చూడండి ఇటువైపు కూడా ఒక స్టిచ్ వేసేసి ఇటువైపు కూడా ఒక స్టిచ్ వేసి ఇలా అనేది వేసి ఇలా ప్రతి కోణం కూడా తిప్పుకుంటూ ఇలా నీట్గా వెళ్ళి ఇప్పుడు చూడండి ఇలా అనేది అవుట్లైన్ అనేది వేసేసిన తర్వాత నీట్గా ఇప్పుడు ఫైనల్గా చూడండి ఇక్కడ వరకు ఒక ఆకు వరకే నేను ఒక కలర్ అనేది వేశాను. ఇప్పుడు వర్క్ ఎలా ఉందో చెప్పండి, ఎంత బాగుంది చూసారా ఈ వర్క్ అనేది. ఇలా అనేది కంటిన్యూగా ఈ వర్క్ అనేది చూస్తే మీకు ఇప్పుడు పూర్తిగా చేసి చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇది కంప్లీట్ అయిపోయింది ఆకులు అనేవి. ఇంకా నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం. చూడండి ప్రతి ఆకు కూడా మీరు నేను చెప్పిన లోడింగ్ అనేది ఇంతకుముందు ఎన్నోసార్లు చూపించాను మీకు. ఈ క్రాస్ లోడింగ్ అనేది కంపల్సరీగా ప్రతి ఆకు కూడా వేసుకోండి. ఇలా వేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ ఏం వచ్చిందంటే ఇలా 4 రావాలి. ఈ 4 ఆకుల 4 జర్దోసీలు అనేవి వచ్చిన తర్వాత నెక్స్ట్ అనేది ఇప్పుడు చూడండి వర్క్ అనేది చూడండి. ఇక్కడ నుంచి జర్దోసి అనేది గోల్డ్ తీసుకోవాలి. ఇక్కడ అంతా పింక్ తీసుకున్నాం, బాగానే ఉంది. కానీ ఇక్కడ మాత్రం కంపల్సరీగా గోల్డ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ ఈ ఆకు అనేది నీట్గా ఇలా కుట్టి ఇటు ఒక స్టిచ్ చేసి చూడండి ఇలా అనేది ఇటువైపు వేసుకుంటూ ఈ ఆకు అంతా లోడింగ్ అనేది వేసుకుంటూ నీట్గా వెళ్ళి ఈ చివర్లో చూడండి ఇలా అనేది నీట్గా వేసుకుంటూ ఇక్కడ ముడి అనేది వేసేయండి. చివర్లో వేసేసిన తర్వాత ఇక్కడ అనేది ముడి అనేది వేసేసాను. వేసేసిన తర్వాత నెక్స్ట్ చూడండి ఇక్కడ అనేది చిన్న బుటీస్ అనేవి దగ్గర దగ్గర అనేవి చిన్న చిన్నవి అనేవి అటాచ్ చేస్తున్నాను. జాగ్రత్త చూడండి. ఇలా అనేది కుట్టేసిన తర్వాత నీట్గా మీరు ఏం చేయాలంటే మధ్యలోకి ఇలా వచ్చేసి ఇలా అనేది ఇటువైపు ఒకటి వేసేస్తే ఈ చిన్న బుటీ అనేది తయారైపోతుంది. ఇలా అనేవి బుటీస్ అనేవి నేను అటాచ్ చేశాను. వర్క్ మొత్తం చూశారు కదా, వర్క్ అంతా ఎంత బాగా కంప్లీట్ అయిందో. ఇప్పుడు చూడండి, ఇది ఎక్సలెంట్ వర్క్ అనమాట. ఇది ఎలాంటిదంటే ఇది హై లెవెల్ వర్కుల్లో లగ్జరీ వర్కుల్లో ఒక వర్క్ అనమాట. ఇది దీంట్లో ఏం మిగిలి ఉంది, ఇంకా ఇక్కడ జర్కన్ స్టోన్స్ అనేవి మిగిలి ఉన్నాయి. ఇక్కడ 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 ఇదంతా అంటించేసి చూపిస్తాను చూడండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇది కంప్లీట్ అయిపోయింది వర్క్ అనేది. ఇది చూశారు కదా ఎలా అనేది ఈ వర్క్ అనేది ఉందో. ఇప్పుడే ఈ స్టోన్స్ అనేవి అంటించాను అనమాట. ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే ఈ వర్క్ అనేది ఇలా అనేది మీరు చక్కగా చేసుకుంటే ఇది స్టాండర్డ్ వర్క్ జర్దోసి ప్లస్ ఎప్పుడైనా మీకు ఈ జర్దోసి అనేది కలర్ పోదు కాబట్టి ఎల్లప్పుడూ ఉండిపోయే వర్క్ కాబట్టి ఈ వర్క్ అనేది కంప్లీట్గా మీకు అర్థమైంది కదా డియర్ ఫ్రెండ్స్. ఇలాగే మీరు చక్కగా చేసుకోండి. ఈ వర్క్ అనేది బార్డర్ లాగా చేసుకుంటే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది కాబట్టి నేను ఈ వర్క్ చేశాను. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి.
ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. 100కి 100% వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు 24 గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే, మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు 100% వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు 3 నెలలకి కలిపి 599 రూపాయలు అండి. 3 నెలలకి కలిపి 599 రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. 3 నెలలు కావాలా, 4, 5, 6 సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము.
ఇక మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి, యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి, ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి, ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అని దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి 39 క్లాసెస్ ఉన్నాయి. ఈ 39 క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం 6 ఏదైతే 6 అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి సూదుల గురించి. సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది, ప్రతిదీ కూడా మీకు పొందపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది 100% నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి 100% వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.